టాలీవుడ్లో సినీ వారసుల సంఖ్య రోజురోజుకి పెరుగుతూనే ఉంది. ఇప్పటికే ఎంతోమంది స్టార్లు తమ పిల్లలను సినీ రంగంలోకి తీసుకువచ్చారు. ఈ మధ్యనే దిల్ రాజు కూడా తన ఫ్యామిలీ నుంచి ఆశీష్ను హీరోగా తీసుకువచ్చారు. మొదటి చిత్రంతో మెప్పించిన ఆశీష్ ఇప్పుడు సరికొత్త సినిమాలు చేస్తున్నారు. Love Me అనే కొత్త కాన్సెప్ట్తో సినిమాలో నటించి మన ముందుకు వచ్చారు. ఈ వారం ఎన్నో అంచనాలతో విడుదలైన ఈ సినిమాకు ఎలాంటి రెస్పాన్స్ లభించింది? మొదటి రోజు, రెండో రోజు ఎంత కలెక్షన్స్ వచ్చాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఆశీష్ హీరోగా నటించిన dark thriller movie Love Me. Kiran Bhimavaram తెరకెక్కించిన ఈ డార్క్ థ్రిల్లర్ సినిమాలో వైష్ణవి చైతన్య హీరోయిన్గా నటించింది. ఈ చిత్రాన్ని దిల్ రాజు శిరీష్ సమర్పణలో హర్షిత్ రెడ్డి, హన్షిత, నాగమల్లిడి నిర్మించారు. ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతాన్ని ఇచ్చారు. ఇందులో సిమ్రన్ చౌదరి, రవికృష్ణలు కీలక పాత్రలు చేశారు. హీరో ఆశీష్ నటించిన దెయ్యం సినిమానే Love Me. దీంతో ఈ చిత్రం ఆరంభంలోనే కొందరు దృష్టిని ఆకర్షించింది. ఫలితంగా అంచనాలను భారీ స్థాయిలో పెంచుకుంది. తద్వారా మంచి డిమాండ్ని ఏర్పరచుకుని భారీ ప్రీ రిలీజ్ బిజినెస్ చేసుకుంది. ఈ చిత్రం వరల్డ్ వైడ్గా చూస్తే సుమారు ఐదున్నర కోట్ల వరకు థియేటికల్ బిజినెస్ అయితే జరుపుకున్నట్టు తెలుస్తోంది. థ్రిల్కు గురి చేసే కాన్సెప్ట్తో రూపొందించిన Love Me గత వారం శుక్రవారం విడుదలయ్యి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. థ్రిల్కి గురి చేసే కాన్సెప్ట్తో రూపొందించిన Love Me గత శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కూడా విడుదలైన చోట పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి స్పందన కూడా అదే రేంజ్లో వస్తోంది. ఆరంభంలో అందరిలోనూ ఆసక్తి నెలకొంది ఈ సినిమాపై. అయితే ఈ సినిమా టాక్ అనుకున్న విధంగానే తెచ్చుకుంది. మొదటి రోజు ఏపీ, తెలంగాణ మొత్తం ఈ సినిమాకి రెండున్నర కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది ఓవర్సీస్ మార్కెట్ కలిపి. రెండో రోజు సుమారు కోటి ఎనభై లక్షల రూపాయల వరకు వసూళ్లు అయితే వచ్చినట్టు తెలుస్తోంది. తనకి Love Me మూవీకి ఆంధ్ర, తెలంగాణ, ఓవర్సీస్ కలిపి సుమారు ఐదు కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకున్నట్టయితే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక పెద్ద సినిమాలు కూడా ఈ వారం ఏమీ లేకపోవడంతో విడుదలైన రెండు సినిమాలు కూడా ఇటు ప్రేక్షకుల్ని అలరిస్తున్నాయి. Love Me మూవీ కూడా యూత్కి అలాగే కుటుంబ ప్రేక్షకులకి కూడా బాగా నచ్చింది. ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో కూడా చాలా పాజిటివ్ టాక్ అయితే వినిపిస్తుంది. ఇటు రివ్యూలు కూడా చాలా పాజిటివ్గానే కనిపించాయి. తక్కువ బడ్జెట్తో వచ్చిన మంచి కాన్సెప్ట్తో సినిమా తీశారని చాలామంది అభినందిస్తున్నారు. ఇక ఏపీ, తెలంగాణ అలాగే ఓవర్సీస్ కలిపి సుమారు ఐదు కోట్ల మార్క్ అయితే ఇప్పటికే చేరుకున్నట్టు తెలుస్తోంది. ఈ వారం చివరికి బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఆరు కోట్లు దాటే అవకాశం ఉన్నట్టు కూడా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.